ఈ వంద రూపాయల ఫీడ్ కేజీ వేసాను నేను, ఇవి నువ్వు తినకోకుండా మట్టి తింటున్నావు అంటే అది మట్టి, ఆ కుళ్ళిపోయినటువంటి మట్టి రొయ్యకి బాగా ఇష్టం ఉంటుంది అనమాట. అంటే మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే ఇప్పుడు చచ్చిపోయిన కా- ఒక ఆ, కాకికి ఒకటి చికెన్ సిక్స్టీ ఫైవ్ పెట్టుకొచ్చి పక్కనే చచ్చిపోయిన ఎలకన పెట్టామనుకోండి, చక్కగా ఎలకని తింటది. కానీ నేను ఇంత కాస్ట్లీ బిర్యానీ పట్టుకొచ్చాను ఎక్కడి నుంచి అంటే అది తింటాను, ఎందుకంటే దానికి ఇష్టమైంది అది అనమాట. రొయ్యకి కూడా ఏంటంటే ఆ కుళ్ళిపోయినటువంటి మట్టి బాగా ఇష్టం. సో దీంతో ఏమవుతుంది అంటే ఆ మట్టితో పాటు విబ్రియో పొట్టలోకి వెళ్ళడం, విబ్రియో విస్తృ విస్తృతంగా సంఖ్య పెరిగిపోవడం, గట్టంతా పాడైపోవడం, వైట్ గట్ అనేటువంటిది వస్తుంది. మీకు ఇది ఇది చూడండి ఇక్కడ మీకు మామూలుగా వైట్ గట్ ఎప్పుడు తెలుస్తుంది అంటే చెక్ చెరువు మీద తె- తెల్లటి దాగరపోగులుగా తేలుతున్నప్పుడే మీకు క- తెలుస్తుంది వైట్ గట్ అనేటువంటిది. కానీ మీరు చెక్ ట్రేని కనుక జాగ్రత్తగా చూసుకుంటే అంటే వేసినటువంటి మ- గంటలో మేతలు సరిగ్గా సరిపోయినాయి అని అంటే ఇది ఈ రెండు రకాలు కనిపిస్తుంది అని అంటే, అంటే పచ్చగా కానీ నలుపుగా కనిపిస్తుంది అని అంటే మేతలు సరిపోవట్లేదు అనేటువంటి అర్థం. శీతాకాలం మేతలు ఎందుకు తినవంటే కారణం ఏంటంటే మామూలుగా పైన ఉండేటువంటి టెంపరేచర్ ఎంత ఉంటుంది అని అంటే ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది. దీనికే మనం చలిగా బయట ఉంటాం. ఇక చెరువులోకి వెళ్ళి బాటంకి వెళ్ళేటప్పటికి మీకు టెంపరేచర్ ఎంత ఉంటుంది అంటే ఉష్ణోగ్రత నాలుగు నుంచి ఒక ఆరు వరకు ఉంటుంది అనమాట, మూడు నుంచి ఆరు వరకు. అంటే ఆ చలిలో మేతలు అనేటువంటి పనిగట్టుకుని చెరువులో ఆ చలిలో మేతలు మేయవు. ఎందుకనంటే శీతాకాలంలో రొయ్యకి తీసుకున్నటువంటి ఆహారము జీర్ణం కావడానికి ఎక్కువ టైం పడుతుంది. మీకు ఇంకా అర్థం కావాలంటే శీతాకాలం మనం పప్పేసి తిన్నాం అనుకోండి, మధ్యాహ్నం సాయంత్రం భోంచేయలేం, కడుపు అంతా నిండుగానే ఉంటది. ప్రతి జీవికి కూడా ఉష్ణోగ్రత అనేటువంటిది, పిహెచ్ అనేటువంటిది, తర్వాత లైట్ అనేటువంటిది, తర్వాత ఉష్ణోగ్రత అనేటువంటిది, ఆక్సిజన్ అనేటువంటిది మన బాడీలో ఉండేటువంటి హార్మోన్స్, ఎంజైమ్స్ వాటి మీద దాని వాటి యొక్క యాక్టివిటీ అనేటువంటిది ఆధారపడి.
Matrix research foundation వారి Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి మిస్డ్ కాల్ ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.